Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్రంలో రహదారుల భద్రతపై ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సుప్రీంకోర్టు నియమించినటువంటి రహదారుల భద్రత కమిటీ చైర్మన్ కూడా అభయన్ మనోహర్ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో చాలా ఇంపార్టెంట్ విషయాలు కూడా ఆయన చెప్పడం జరిగింది. ఏం చెప్పారంటే, telangana రాష్ట్రంలో దాదాపు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అంటే సంవత్సరంలో ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది కూడా మరణించినట్టు తెలుస్తుంది. సో ఈ ఎందుకు ఇంతమంది మరణిస్తున్నారు అంటే అధికారులు సరిగ్గా గైడ్ చేస్తలేరా, లేకపోతే రోడ్లు బాగాలేవా, ఎందుకు ఇంతమంది మరణిస్తున్నారని కూడా ఆయన ఆందోళన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా అధికారులకు కూడా ఆయన ఆదేశించాడు, రాష్ట్రంలో ఎవరు కూడా మీరు ఎక్కడన్నా వెళ్ళాలన్నా, ఎక్కడన్నా బండిలో కానీ టూ వీలర్ కానీ త్రీ వీలర్లో కానీ ఫోర్ వీలర్ కానీ వెళ్ళాలన్నా ఆ బండికి మస్ట్ ఇన్సూరెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా లైసెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ మూడు నాలుగు అయితే మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. అదేవిధంగా ప్రజలపై మీరు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. రోడ్లకు సంబంధించి కానీ అదేవిధంగా హెల్మెట్కి సంబంధించి కానీ ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి. మీరు రాబోయే రోజుల్లో రోడ్డు మర రోడ్డు మరమ్మతులు చేస్తారా, లేకపోతే ఆ వన్ నాట్ ఎయిట్ వాహనాలు పెంచుతారా, రాబోయే రోజుల్లో ఈ మరణ శాతాన్ని చాలా తగ్గించాలి అని కూడా ఆయన అధికారులకైతే ఆదేశం ఇవ్వడం జరిగింది. సో చూశారు కదా, రాష్ట్రంలో ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది మరణించడం ఏంటంటే కూడా ఆందోళన కలిగిస్తుంది. ఒక ప్రమాదాల వల్లనే ఇంతమంది చనిపోతున్నారా, రోడ్డు ప్రమాదాల వల్ల? సో దీంట్లో దీనికి సంబంధించి కూడా ప్రజల్లో కూడా అవగాహన కార్యక్రమాలు పెరగాలి. ఎందుకంటే ఒక కరోనా టైంలో ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక కరోనా టైంలో రాష్ట్రంలో సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు మాత్రమే మరణించారు. సో ఇది అట్లా కాదు, దాదాపు ఒక సంవత్సరంలో ఎనిమిది వేల మంది మరణించడం ఏంటంటే కూడా ఆందోళన కలిగిస్తుంది. సో అందుకే ఈ విషయంపై ఆ సుప్రీంకోర్టు నియమించినటువంటి కూడా అధికారి ఇక్కడికి రావడం జరిగింది ఈ సమావేశంలో. ఎందుకంటే ఈ దేశంలో ఎక్కడ కూడా ఈ విధంగా జరగట్లేదు అనుకుంటా. నాలుగు కోట్ల ఉండే జనాభాలో సంవత్సరానికి ఎనిమిది వేల మంది మరణించడం అనేది కూడా అందరినీ కూడా ఆందోళన గురి చేస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా నియమ నిబంధనలను పాటిస్తూ హెల్మెట్ ధరిస్తూ అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉందా లేదా చెక్ చేసుకుంటూ కూడా అందరూ కూడా ఫాలో అవ్వాలనుకుంటున్నారు అధికారులు. సో ఈ విధంగా ఎందుకంటే ఈ వీడియో ఎందుకు చేస్తున్నంటే ఎవరు కూడా ఇటువంటి ఆ వార్తలను ప్రచారం చేయరు. అంటే రోడ్డు ప్రమాదాల వల్ల ఇంతమంది చనిపోతున్నారా కూడా ఎవరికి తెలుస్తలేదు. సో కొంతమంది అయినా మారుతారనేది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఈ మధ్య కాలంలో కూడా ఒక సర్వే చేశారు. చాలా మంది ప్రమాదాలు నైట్ టైంలో జరుగుతున్నాయి అనుకుంటున్నారు. కాదు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో తొంభై శాతం మరణాలు జరుగుతున్నాయంట. ఇటీవలనే ఒక కేంద్ర ప్రభుత్వం కూడా ఒక సర్వే రిలీజ్ చేసింది. అందరూ కూడా రాత్రి సమయాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారు. కాదు, అది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా తొంభై శాతం మరణాలు కూడా జరుగుతున్నట్టు కూడా చెప్తున్నారు అనమాట. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కూడా ప్రజలు కూడా అందరూ కూడా ఆ నియమ నిబంధనలు పాటిస్తూ ఉండాలని కోరుకోవడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో మనం చెప్పే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu channel.